Guys, welcome to my channel Viranica Saanvi.
So ఇక్కడ వచ్చేసి కారము, ఉప్పు, ఉప్పు కారండి,
ఉప్పు కారం అన్ని, ఆయిల్
ఆయిల్, అంటే మామిడికాయ,
మామిడికాయ,
కారం కారం వేసి మిక్స్ చేసాము.
ఫ్రెండ్, ఇక్కడైతే మా అమ్మమ్మ మామిడికాయ పెడుతుందన్నమాట. మా అమ్మ ఒక్క నిమిషం ఆగండి.
సో ఇక్కడ మామిడికాయ పచ్చడి పెడుతుందన్నమాట మమ్మీ. అయితే మామిడికాయ పచ్చడికి తొక్కు మామిడికాయలు తీసుకుంది. 10 తొక్కుడు మామిడికాయలు తీసుకుంది. అవి మంచిగా ఫ్రెష్గా నీట్గా క్లీన్ చేసి బట్టతో తుడిచి పక్కకు పెట్టుకున్నారనమాట. ఇప్పుడు ఇక్కడ ఒక బౌల్ కనిపిస్తుంది కదా, ఈ బౌల్తోని మెజర్మెంట్స్ అనమాట. అయితే ఈ బౌల్ నిండా 4 టైమ్స్ వచ్చిందనమాట మామిడికాయలు. అవి 4 టైమ్స్ మామిడికాయలు తీసుకుంది. ఇప్పుడు వీడియోలో కనిపిస్తుంది కదా, ఇది దొడ్డుప్పు. దొడ్డుప్పుని ఎండలో ఆరబెట్టి మిక్సీ పట్టింది అనమాట. 2 అవర్స్ ఏమో ఆరబెట్టి మిక్సీ పట్టింది. అదొక 3/4 తీసుకుంది అనమాట దొడ్డుప్పు. సో అట్లా తీసుకుంటే ఏంటంటే పచ్చడి ఖరాబ్ కాదనమాట, ఎండలో పెట్టి ఇట్లా మిక్సీ పట్టుకుంటే. నెక్స్ట్ మిర్చి పౌడర్ తీసుకుంది. సో నెక్స్ట్ మిర్చి పౌడర్ అనమాట. ఇది మామిడికాయ పెట్టడానికి, పచ్చడి పెట్టడానికి మిర్చి పౌడర్ అంటే ఇస్తారు. అదొక ఫుల్ కప్పు తీసుకుంది అనమాట. 10 కాయలకి ఫుల్ కప్పు మిర్చి పౌడర్, 3/4 కప్ ఏమో ఉప్పు. ఇవి రెండు తీసుకొని మిక్సీ చేసుకోవాలన్నమాట.
అమ్మమ్మ, ఇగో మమ్మీ కారం వేసిందా? ఇక్కడ కారం అయితే కారం అవుతుందా?
సో ఇదంతా మిక్సీ చేసుకున్నాక ఇదేమో ఆవపిండి అనమాట. ఆవపిండి కూడా వేసుకుంటుంది. హాఫ్ కప్ వేసుకుంటుంది అనుకుంటా. ఇది కూడా ఆవపిండిని ఇంట్లోనే మిక్సీ పట్టింది అనమాట ఆవాలతోనే. ఇది ఒక హాఫ్ కప్ వేసుకుంటుంది. ఇవన్నీ డ్రై పౌడర్స్ మొత్తం అన్నీ మిక్సీ చేసేసుకోవాలన్నమాట. ఫస్టే మామిడికాయ వేసుకోకముందే ఇవన్నీ నీట్గా మిక్సీ చేసేసుకోవాలి. నెక్స్ట్ మెంతులు కూడా మిక్సీ పట్టుకొని అవి కొంచెం తీసుకున్నట్టుంది, 1/4 ఏమో తీసుకున్నట్టుంది. సో అది 1/4, ఇదేమో హాఫ్, ఉప్పు 3/4, ఫుల్ కప్ ఏమో మిర్చి పౌడర్. ఇవన్నీ డ్రై పౌడర్స్ అన్నీ మిక్సీ చేసేసుకొని నీట్గా కలిపేసేసుకోవాలన్నమాట. సో చాలా తక్కువ క్వాంటిటీయే పెడుతుంది, 10 కాయలే పెడుతుంది కాబట్టి అన్నీ తక్కువ తక్కువనే మిక్సీ చేసుకుంటుంది అనమాట. ఈ మెజర్మెంట్స్తో ఎక్కువ కాయలైనా పెట్టుకోవచ్చు, కానీ తక్కువ పెడితే మంచి టేస్ట్ వస్తుందని మమ్మీ కొంచెం కొంచెమే పెట్టింది అనమాట. ఈ పౌడర్స్ అన్నీ నీట్గా మిక్స్ చేసేసుకోవాలి. అక్కడ చూస్తున్నారు కదా వీడియోలో, మమ్మీ మొత్తం నీట్గా క్లీన్గా మిక్స్ చేస్తుంది. మిక్సింగ్ మొత్తం అయిపోయినాక ఇప్పుడు ముందే కాయలు కొట్టించింది కదా, మొత్తం ముక్కలు కొట్టించింది కదా మామిడికాయలని. ఆ మామిడికాయలలో కొంచెం పసుపు ఆయిల్ పెట్టి పెట్టింది అనమాట. ఇంకా చూడండి కలుపుతుంది, ఆయిల్ పసుపు కలిపి పెట్టింది. ఇవి మెల్లమెల్ల కొంచెం కొంచెం అందులో వేసేసుకోవాలన్నమాట. ఆ పౌడర్, మిర్చి పౌడర్ అవన్నిట్లలో. ఇక్కడ పిల్లలు చెప్తున్నారు కదా, శాన్వి, కివి, విరానిక. కివి అంటే విరానిక, హ్యాపీ వాళ్ళు చెప్తున్నారు కానీ వెనకాల బ్యాక్గ్రౌండ్ సౌండ్ ఎక్కువ వస్తుంది అనేసి నేను ఆపేసినాను. ఆయిల్ వేసేసినారు, నేను ఇలా వీడియోలో కనిపించలేదు. సో ఆయిల్ ముందే హీట్ చేసుకొని అందులో జీలకర్ర ఆవాలు వేసుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడు వేసుకోవాలన్నమాట. మొత్తం వేడిగా ఉన్నప్పుడు వేసుకుంటే కారం మొత్తం నల్లగా అయిపోతుంది. సో గోరువెచ్చగా ఉన్నప్పుడే వేసేసుకోవాలి. మళ్ళీ మమ్మీ చేతితో మొత్తం మిక్సీ చేస్తుంది. సో చేతితో మిక్స్ చేస్తే ఏంటంటే అన్ని ముక్కలకు మంచిగా పడుతుందని నీట్గా మిక్స్ చేస్తుంది. ఆయిల్ ఎంత వేసిందంటే ఒక 3 కప్స్ ఏమో వేసినట్టుంది. నార్మల్ ఇంట్లో గోల్డ్ డ్రాప్ ఆయిలే వాడింది, కొందరు పల్లి నూనె అవి వాడతారు అనుకుంటా. మా ఇంట్లో కూడా ఫస్ట్ టైం ఇది పెట్టడము. నాయనమ్మ పెడుతుంది కానీ మమ్మీ ఫస్ట్ టైం అనమాట పెట్టడము. గోల్డ్ డ్రాప్ ఆయిలే వాడింది, కొంచెమే క్వాంటిటీ ఉంది కదా అట్లానే గోల్డ్ డ్రాప్ ఆయిల్ వాడింది అనమాట. సో అయిపోయినాక పిల్లలు మళ్ళీ కారంతో తినాలని కల్పించుకుంటున్నారు అన్నం తెప్పించుకొని. శాన్వికి ఫుల్ ఇష్టం మామిడికాయ పచ్చడి అంటే, నాకు కూడా ఇష్టం, మమ్మీకి కూడా ఇష్టం, అందరికి ఇష్టం అనేసి మమ్మీ కొంచెం కొంచెం పెట్టింది. అల్లంది అయితే ఇంకా బాగుంటుంది, నెక్స్ట్ టైం పెడుతుంది అల్లం వెల్లుల్లి, ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పెడుతుంది. శాన్వి తినుకుంటూనే రియాక్షన్ చెప్పేసి, ఫస్ట్ నోట్లో పెట్టంగానే రియాక్షన్ చెప్తుంది చూడండి, నాకు టేస్ట్ కూడా చూడకుండా చెప్పేస్తూనే ఉంది. మా డాడీ కూడా తింటున్నారు. మా డాడీ టేస్ట్ చెప్తే ఇక అంతే, ఇక అది పర్ఫెక్ట్ ఉన్నట్టే, అన్ని ఉప్పు కారం కరెక్ట్ ఉందా లేదా అన్నీ చెప్పేస్తారు. మళ్ళీ తింటా మళ్ళీ తింటా అని వచ్చేసింది శాన్వి కూడా. టేస్ట్ అయితే బాగుందంట, మమ్మీ ఫస్ట్ టైం కానీ పెట్టడం బాగుంది అని అన్నది. మా చెల్లె కూడా తిన్నది, శాన్వి తిన్నది, బాగుంది మమ్మీ టేస్ట్ అని నాకు మళ్ళీ కాల్ చేసి చెప్పింది. శాన్వి వాయిస్ ఓవర్ ఎందుకు ఇవ్వట్లే అంటే ఇప్పుడు ఆమె మమ్మీ వాళ్ళ ఇంట్లో ఉంది, నేను మా ఇంట్లో ఉన్నాను. అట్లా అని తను వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కష్టం, వీడియో చూసుకుంటేనే వాయిస్ ఓవర్ ఇవ్వాలి కదా, అట్లా అని తను ఏమి ఇవ్వలేదు. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. పచ్చడి ఎలా ఉందో కామెంట్స్లో కూడా పెట్టండి. Thanks for watching. Like, share, subscribe. Thank you. Bye bye.